రాష్ట్రంలో డిఎస్సి టెట్ అభ్యర్థులకు, డిఎస్సి అభ్యర్థులకు గమనిక. ఏపీ డిఎస్సి ఫిబ్రవరిలో నిర్వహించిన టెట్ డిఎస్సి కోసం ఫీజు చెల్లించిన అనర్హులైన అభ్యర్థులకు వారి ఫీజును తిరిగిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు బీఈడీ చేసిన అభ్యర్థులు టెట్ పేపర్ 1కు డిఎస్సిలో ఎస్జిటిలకు అనర్హులు కావడంతో బీఈడీ అభ్యర్థులు ఈ పరీక్షకు చెల్లించిన ఫీజును వారి ఆధార్ నెంబర్తో లింక్ అయిన ఉన్న బ్యాంకు ఖాతాలో వేస్తున్నట్లు కూడా చెప్పారు. ఈ విభాగంలో టెట్ డిఎస్సికి 50,206 మందికి ఫీజు మొత్తాన్ని తిరిగి చెల్లించాల్సి ఉండగా ఇప్పటి వరకు 44,690 మందికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విభాగం డీబీటీ విధానంలో జమ చేశామన్నారు. కొంతమంది అభ్యర్థులు ఆధార్ నెంబర్ వారి బ్యాంకు ఖాతాకు లింక్ చేసుకోకపోవడంతో వారికి ఫీజు జమ కావటం లేదని, అలాంటి వారు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి వారి ఆధార్ కార్డుకు లింక్ చేసిన బ్యాంకు ఖాతా వివరాలను ఇవ్వాలని కూడా సూచించారు. కొంతమంది అభ్యర్థులు ఫీజు చెల్లించినా కూడా వారికి ఐడి జనరేట్ కాలేదని, వీరికి కూడా ఫీజును తిరిగి ఇచ్చేందుకు అభ్యర్థి ఖాతాకు సరిగా జమ ఎక్కడ అవుతున్నాయో లేదో పరిశీలించేందుకు అభ్యర్థులకు 707.50 పైసలు అంటే ఫీజులో 1% చెల్లించామని, అన్నీ సక్రమంగా ఉన్నవారిని అకౌంట్ మిగిలిన ఫీజు మొత్తాన్ని కూడా వారి ఖాతాలో జమ చేస్తున్నట్లు కూడా తెలిపారు. సో ఫీజును ఇంటర్నెట్ సెంటర్లో వారి ఖాతాలో జమ చేస్తున్నట్లు కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వాటిని నమ్మవద్దని కోరారు. సో అభ్యర్థి వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకున్న బ్యాంక్ ఖాతా నెంబర్ ఆధారంగానే ఫీజును తిరిగి జమ చేస్తున్నట్లు కూడా చెప్పారు. సో చూసారు కదా, ఎవరైతే అనర్హులు ఉన్నారో మొత్తం ఎవరైతే డబ్బులు కట్టారో వారికి ఫీజు అయితే వారి ఖాతాలకు అయితే వేసేస్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.